Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో వెలసిన శ్రీ మహాయోగిని లక్ష్మమ్మ అవ్వవారి 93వ వెండి రథోత్సవ వార్షికోత్సవం 19 మే 2025 సోమవారం జరుగును. కావున భక్తాదులందరూ జాతరలో పాల్గొని మహాయోగి లక్ష్మమ్మ కృపకు పాత్రులు కాగలరు జాతర సందర్భంగా ముస్తాబవుతున్న లక్ష్మమ్మ దేవాలయం జాతర రోజు దేవాలయం తరపున మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగును ఈ రథోత్సవమునకు ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మరియు ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి పెద్ద సంఖ్యలో భక్తాదులు పాల్గొంటారు అంటూ ఆలయ ధర్మకర్త రాయచోటి సుధాకర్ శెట్టి తెలిపారు.
కర్నూలు జిల్లా ఆదోని ఇలవేల్పు అయిన శ్రీ మహాయోగి లక్ష్మమ్మవారి జాతర ముస్తాబవుతున్న దేవాలయం.
అవ్వ అంటేనే ఒక జ్యోతి, మన ఆదోనికే జ్యోతి. ఆదోని అంటేనే అదృష్టం, అవ్వ అంటేనే అదృష్టం. ఈ యొక్క కాంబినేషన్లో మన ఆదోని వెలుగుతూ ఉంది. 93వ రథోత్సవము 19/5/2025 సోమవారం రోజు జాతర ఉత్సవం జరుగుతుంది. ఆ సందర్భంన తమరందరూ వచ్చి దర్శించుకొని రథోత్సవంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విన్నపించుకుంటున్నాము. నా పేరు రాచోటి సుధాకర్ శెట్టి, బ్రదర్ ఆఫ్.
19 తారీఖు జాతర ఉంది కాబట్టి చిన్న పెద్ద వస్తుంటారు ప్రయాణికులు, నిదానంతో రావాలి. అందరికీ లక్ష్మీబాబా శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు భోజనాలు చేసి ప్రశాంతంగా దర్శనం చేసుకొని కలిసి నిదానంతో ప్రయాణం చేయడానికి కలిసి వాళ్ళ ఊరికి బాగా చేరుకోవడానికి కలిసి ఆదోని నియోజకవర్గం ప్రచార అధ్యక్షుడు పరిగెల నారాయణ.